హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మా లేటెస్ట్ రెసిపీ ఈ ఎండల్లో సమ్మర్ కోసం మంచి పౌడర్ తయారు చేసామండి. పుదీనా పౌడర్, అదే పుదీనా పౌడర్. మరి బాడీ కూల్ కూల్. ఈ పౌడరు ఇలాగా నిమ్మకాయలో కానీ, నిమ్మకాయ రసంలో కానీ, లేకపోతే మజ్జిగలో కానీ కలుపుకొని తాగితే ఎంత చల్లగా ఉంటుందంటే అంత చల్లగా ఉంటుందండి మన బాడీకి. ఇంకా హెల్త్కి కూడా చాలా మంచిదండి. కొన్ని సబ్జా గింజలు వేసి ఇందులో నిమ్మకాయ ఇలా జ్యూస్ పోసాం. నిమ్మకాయ నిమ్మకాయ పిండి మనం జ్యూస్లా తయారు చేసి అందులో సబ్జా గింజలు వేసి తాగితే చాలా టేస్టీగా ఉంటుంది. ఏ కూల్ డ్రింక్ ఇవ్వలేని cool health recipe cool drink అండి ఇది. ఈ పౌడర్ తయారు చేయడం కోసం పది కట్టలు పుదీనా తెచ్చాం, నాలుగు కట్టలు కొత్తిమీర తెచ్చాం, ఒక రెండు కట్టలు కరివేపాకు తెచ్చాం. ఇవన్నీ ఎండబెట్టి డ్రై చేసామండి. డ్రై పౌడర్లా తయారు చేసేసుకున్నాం. ఈ పౌడరు చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి మంచి ఇష్టంగా మంచి బలంగా ఉంటుంది. గొంతుకి ఇన్ఫెక్షన్లకి, జలుబుకి అన్నిటికి పనిచేస్తుందండి. ఈ పౌడరు నీళ్ళలో కానీ, అలాగే నిమ్మకాయ నీళ్ళలో కానీ, అలాగే మజ్జిగలో కానీ, బటర్ మిల్క్ బటర్ మిల్క్లో కానీ వేసుకొని తాగితే చాలా మంచిదండి. మీరు చూసారో లేదో, ఒక బట్టలో పుదీనా వేసి దానిలో నీళ్ళు పోస్తారు. ఆ నీళ్ళు తాగితే హెల్త్కి మంచిదని రోడ్ల మీద కూడా అమ్ముతారండి. మరి ఇది మన ఇంట్లో తయారు చేసుకునే రెసిపీ, చాలా హెల్తీ రెసిపీ. అందరూ ఈజీగా తయారు చేసుకునే పుదీనా పౌడరు, అందరూ చాలా ఇష్టంగా తాగే పుదీనా జ్యూస్. అన్ని కొలతల ప్రకారంగా పుదీనా పౌడర్ తయారు చేసాం. ఇగో చూడండి, మిక్సీ పట్టేసాం. మనం ఒక్క ఒక్క స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి ఒక్క మనిషికి గ్లాస్కి. ఇగో ఇలా ఇంత వేసుకుంటే సరిపోతుంది. మనం ఎనీ వన్ ఏ జ్యూస్లో నీటిలో వేసుకొని తాగినా పర్వాలేదు, నిమ్మకాయ నీటిలో లేకపోతే ఇలా ఏ నీటిలో అయినా పర్వాలేదు. మేమైతే బటర్ బటర్ మిల్క్ ఇలాగా లైమ్ వాటర్లో కలిపి చూపించాం. సబ్జా గింజలతో కూడా వేసి చూపించాం. చూడండి, ఈ డ్రింక్ చాలా ఇష్టంగా తాగుతారండి. మీ పిల్లలకి ఇచ్చి చూడండి. ఈ జ్యూసు సమ్మర్ స్పెషల్ జ్యూస్. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank.